క్షమించబడిన మరియు క్షమించని దాసుడు. ఒక రాజు తన సేవకులతో అప్పుల ఖాతాలను చూడాలని నిర్ణయించుకున్నాడు. ఒక దాసుడు రాజునొద్ద నుండి 10,000 నాణాలు అప్పుగా తీసుకున్నాడు. కానీ వాటిని తిరిగి చెల్లింపలేకపోయాడు. అప్పులు వసూలు చేసేందుకు రాజు ఆ దాసుడిని అతని కుటుంబంతో పాటు అమ్మేందుకు ఆదేశించాడు. అప్పుడు ఆ దాసుడు మోకాలపై పడి వేడుకున్నాడు, దయచేసి కొంత సమయం ఇవ్వండి, నేను మీకు మొత్తం తిరిగి చెల్లిస్తాను. రాజుకు అతనిపై జాలి పుట్టింది. అతని మొత్తం అప్పును మన్నించి విముక్తి కలిగించాడు. ఆ దాసుడు ఆనందముతో బయటికి వెళ్ళాడు. అయితే అలా వెళుతూ ఉండగా అతనికి తన సహదాసుడు ఎదురయ్యాడు. అతడు అతనికి 100 నాణాలు అప్పుగా ఇచ్చాడు. అతని పట్టుకొని గట్టిగా నెట్టుతూ చెప్పాడు, నాకు నా డబ్బులు తిరిగి చెల్లించు. ఆ రెండవ దాసుడు వేడుకున్నాడు, దయచేసి కొంత సమయం ఇవ్వండి, నేను మీకు తిరిగి చెల్లిస్తాను. కానీ మొదటి దాసుడు ఒప్పుకోలేదు. అతని జైల్లో వేయించాడు. ఇతర దాసులు ఇది చూచి మరియు రాజుకు చెప్పారు. రాజు కోపముతో మొదటి దాసుడిని పిలిపించి, నీపై నేను జాలి చూపి నీ మొత్తం అప్పును మాఫీ చేశాను. నీవు నీ సహదాసుడిపై కూడా కనికరము చూపవలసిన అవసరం లేదా అని ప్రశ్నించాడు. కోపముతో ఉన్న రాజు ఆ దాసుడిని జైల్లో వేయించి అప్పు తీర్చే వరకు విడుదల చేయకూడదని తీర్మానించాడు. ఈ కథ ద్వారా మనం ఏమి నేర్చుకుంటాం? యేసయ్య మన పాపములను క్షమించినట్లుగా మనం ఇతరులను క్షమించాలని చెబుతుంది. మనం ఇతరుల ఎడల కనికరము చూపకపోతే మనం కనికరించబడమని చెబుతుంది. Forgive others, you will be forgiven. Amen. God bless you all.